హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణలో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ విద్యకు అధిక ప్రాధాన్యత అయితే ఇస్తుంది. రాష్ట్రంలోని ప్రతి విద్యార్థికి ఉచితంగా నాణ్యమైన విద్య అందించేందుకు గాను ఈ రంగంలో అనేక సంస్కరణలు కూడా అమలు చేస్తుంది. డిగ్రీ, పీజీ వరకు మాత్రమే కాకుండా ఉన్నత విద్య అభ్యసించేందుకు గాను విదేశాలకు వెళ్లాలని భావించే విద్యార్థులకు కూడా, మరీ ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల విద్యార్థులకు కూడా భారీ ఎత్తున సాయం కూడా చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా రేవంత్ సర్కార్ విప్లవాత్మక నిర్ణయం కూడా తీసుకున్నారు. రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల విద్యార్థులకు విదేశీ విద్యను అందించేందుకు ప్రవేశపెట్టిన స్కాలర్షిప్ పథకాల సంఖ్యను రెట్టింపు చేస్తూ నిర్ణయం కూడా తీసుకుంది. ప్రభుత్వం నిర్ణయం వల్ల గతంలో ఈ పథకాల ద్వారా లబ్ధి పొందే విద్యార్థుల సంఖ్య 1100 మందికి ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య 1900కు చేరనుంది. ఆ వివరాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థులకు విదేశీ విద్యను అందించేందుకు గాను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి, మహాత్మా జ్యోతిబాపులే ఓవర్సీస్ విద్యానిధి వంటి స్కాలర్షిప్ పథకాలను కూడా అమలు చేస్తున్న సంగతి అయితే తెలిసిందే. అయితే ఈ క్రమంలో తాజాగా రేవంత్ సర్కార్ ఈ స్కాలర్షిప్ పథకాల ద్వారా లబ్ధి పొందే విద్యార్థుల సంఖ్యను రెట్టింపు చేస్తూ నిర్ణయం కూడా తీసుకుంది. ఫలితంగా విదేశీ విద్య విశ్వవిద్యాలయాల్లో కూడా చదివే తెలంగాణ విద్యార్థుల సంఖ్య గణనీయంగా కూడా పెరగనుంది. మరి అయితే 133% పెరిగిన బీసీ విద్యార్థుల సంఖ్య పథకాల వారీగా చూసుకుంటే గతంలో మహాత్మా జ్యోతిబాపులే ఓవర్సీస్ విద్యార్థి కింద కేవలం 300 మంది బీసీ విద్యార్థులకు మాత్రమే విదేశాల్లో చదువుకునేందుకు స్కాలర్షిప్ పొందేందుకైతే అవకాశం కూడా ఉండేది. అయితే ఇందులో ఈ బీసీలకు కూడా 15 సీట్లు మాత్రమే కేటాయించేటోళ్ళు. ఇక ప్రజాప్రభుత్వం నిర్ణయంతో ఈ సంఖ్య 700కు పెరిగింది. దీనిలోనే 500 మంది బీసీలకు, 200 మంది ఈ బీసీలకు కూడా కేటాయించారు. దీంతో ఈ పథకం ద్వారా లబ్ధి పొందే బీసీ విద్యార్థుల సంఖ్య దాదాపు 133% అయితే పెరిగింది. ఇప్పటికే బీసీ, సి, బీసీఈ వర్గాలకు చెందిన 500 మంది విద్యార్థులు కూడా లబ్ధి పొందుతున్నారు. వీరితో పాటుగా ఇప్పుడు అదనంగా మరొక 500 మంది బీసీ విద్యార్థులు కూడా లబ్ధి అయితే పొందుతున్నారు. మొత్తంగా చూసుకుంటే ఈ పథకం ద్వారా ఇకపైన సంవత్సరానికి 1000 మంది బీసీ విద్యార్థులు కూడా లబ్ధి అయితే పొందనున్నారు. మరి ఇక 100% పెరిగిన ఎస్టీ విద్యార్థుల సంఖ్య, అదే విధంగా అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి కింద గతంలో 210 మంది ఎస్సీ విద్యార్థులకు మాత్రమే స్కాలర్షిప్ అయితే అందించేటోళ్ళు. ఇక ప్రజాప్రభుత్వం ఈ సంఖ్యను కూడా 500కు పెంచింది. ఫలితంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందే ఎస్సీ విద్యార్థుల సంఖ్య దాదాపు 138% అయితే పెరిగింది. ఎస్టీ విద్యార్థుల విషయంలో కూడా గణనీయమైన మార్పు కూడా వచ్చింది. గతంలో అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి కింద 100 మంది ఎస్టీ విద్యార్థులకు అవకాశం కూడా కల్పిస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంఖ్యను 200కు పెంచింది. దీంతోనే ఈ పథకం కింద లబ్ధి పొందే ఎస్టీ విద్యార్థుల సంఖ్య దాదాపు 100% అయితే పెరిగింది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని ఎప్పటికప్పుడు చూస్తుండండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.